Hello friends, welcome back to our channel. వర్షాకాలం ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ సీజన్లో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే మీకోసమే మంచి బిజినెస్ ఐడియాను తీసుకొచ్చాం. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి పెట్టుబడి కూడా పెద్దగా అవసరం లేదు. తక్కువ ఇన్వెస్ట్తో అధిక లాభాలు పొందొచ్చు. కేవలం ఐదు వేల రూపాయల పెట్టుబడితో మీరు ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. వర్షాకాలంలో రెయిన్ కోట్లు, గొడుగులు, వాటర్ ప్రూఫ్ స్కూల్ బ్యాగులు, రబ్బర్ షూలకు ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఈ వ్యాపారాన్ని మొదలు పెడితే మంచి లాభాలు పొందొచ్చు. మన దేశంలో పెద్ద ఎత్తున ప్రజలు రెయిన్ కోట్లు, గొడుగులు, వాటర్ ప్రూఫ్ బ్యాగులు మొదలైన వాటిని అమ్మి ప్రతి నెల లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. ప్రారంభించిన ప్రతి నెల భారీగానే ఆదాయం ఉంటుంది. మీరు కూడా చిన్న స్థాయిలో ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఇందుకోసం ఐదు వేల రూపాయల పెట్టుబడి కావాల్సి ఉంటుంది. వీటి తయారీకి అవసరమైన వస్తువులను హోల్సేల్ మార్కెట్ నుంచి కొనుగోలు చేయాలి. వాటిని స్థానిక మార్కెట్లు, వారాంతపు సంతల్లో విక్రయించాలి. ఈ విధంగా మీరు గొడుగులు, రెయిన్ కోట్లు, వాటర్ ప్రూఫ్ బ్యాగులు విక్రయించి మంచి లాభాలు పొందొచ్చు. ముడి సరుకును తక్కువ ధరకే కొనుగోలు చేసి మీరే స్వయంగా తయారు చేస్తే ఇంకా అధిక మార్జిన్ ఉంటుంది. ఎక్కువ లాభాలు పొందొచ్చు. లేదంటే హోల్సేల్లో తక్కువ ధరకు తెచ్చైనా అమ్ముకోవచ్చు. ఆ వస్తువులపై ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మార్జిన్తో విక్రయిస్తే మీరు ఈ వ్యాపారం ద్వారా ప్రతి నెల పదిహేను నుంచి ముప్పై ఐదు వేల రూపాయల వరకు సులభంగా పొందొచ్చు. ఒకవేళ ఈ వ్యాపారాన్ని పెద్ద ఎత్తున ప్రారంభిస్తే నెలకు లక్షల రూపాయల వరకు ఆదాయం సంపాదించవచ్చు. ఇలాంటి సీజనల్ బిజినెస్కు మార్కెటింగ్ చాలా కీలకం. మీరు ప్రారంభించబోయే వ్యాపారానికి సరైన ప్రచారం ఉండాలి. ప్రజలు ఎక్కువగా ఎక్కడ ప్రజలు ఎక్కువగా ఎక్కడ గుమిగూడుతారో అక్కడ ఈ వస్తువులను అమ్మేందుకు అవకాశం ఉంటుంది. ఉదాహరణకు బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, స్కూల్స్, కాలేజీలు, ఆఫీసుల దగ్గర ఈ వస్తువులను విక్రయిస్తే త్వరగా అమ్ముడవుతాయి. ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో కూడా మీ ఉత్పత్తులను లిస్ట్ చేసి అమ్మితే మార్కెట్ను మరింత విస్తరించవచ్చు. ఇందుకోసం మీ మొబైల్ ఫోన్ ద్వారా మాత్రమే ఫోటోలు తీసి వాటిని మీ సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేయండి. మరొక మంచి ఆలోచన ఏంటంటే స్కూల్స్ మరియు కాలేజీలతో భాగస్వామ్యం ఏర్పరచుకోవడం. వర్షాకాలంలో విద్యార్థులకు వాటర్ ప్రూఫ్ బ్యాగులు మరియు రెయిన్ కోట్లు అవసరమవుతాయి. మీరు విద్యాసంస్థల మేనేజ్మెంట్తో మాట్లాడి బల్క్ ఆర్డర్లు పొందొచ్చు. అలా అయితే మీరు ముడి సరుకులను ఇంకా తక్కువ ధరకు తెచ్చుకుని ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. పై ఎక్కువ దృష్టి పెట్టడం ముఖ్యం. ఒకసారి కస్టమర్లకు నమ్మకాన్ని కలిగిస్తే వారే మళ్ళీ మళ్ళీ వస్తారు. వర్చువల్ షాపింగ్కు ప్రాధాన్యత పెరిగి ఈ కాలంలో మీ వ్యాపారానికి ఒక చిన్న ఇన్స్టాగ్రామ్ లేదా వాట్సాప్ బిజినెస్ అకౌంట్ ప్రారంభించండి. అక్కడ మీ ఉత్పత్తుల ఫోటోలు, ధరలు, ఆఫర్లు మొదలైనవి షేర్ చేయండి. స్థానికంగా డెలివరీ సర్వీస్ కలిగి ఉంటే కస్టమర్లకు మీ ఉత్పత్తులను తక్కువ టైంలో అందించవచ్చు. ఈ విధంగా మౌత్ పబ్లిసిటీ ద్వారా కస్టమర్లు పెరుగుతారు. కొద్ది పెట్టుబడితో ప్రారంభమయ్యే ఈ బిజినెస్ సరైన ప్రణాళికతో మీరు పెద్ద స్థాయికి తీసుకువెళ్ళగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.